ఫ్రెండ్స్, ఈ మొక్క చూసారా? ఈ మొక్క తుమ్మి పూలు. ఇవి చిన్నవి తుమ్మి పువ్వులంట, తుమ్మి చెట్టు అంట ఇది. ఈ ఆకు పప్పులో వేసుకోవచ్చు. ఇంకా అదే మనం పొన్నగంటి ఆకు తాలింపు పెట్టుకుంటాం కదా పెసరపప్పు వేసి, అలా వండొచ్చంట. ఈ పూలు మాత్రం శివుడికి ఇష్టము, ఇవి పూజలో వాడతారు అని విన్నాను. నేనైతే పల్లెటూరులో బోల్డ్ మొక్కలు ఉంటాయి. నేనైతే ఆ మొక్కని చిన్న మొక్కని తీసుకొచ్చి నాటాను అనమాట. మొక్క అయితే బతకలేదు. రెండుసార్లు మా ఫ్రెండ్ ఒకసారి ఇచ్చారు, అది వాళ్ళ గార్డెన్లో ఉందని చిన్నది. మళ్ళీ నేను పల్లెటూరులో బయటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చి నాటాను. రెండు అలాగైనాయి. అయితే ఇప్పుడు మనం మొక్క అయితే బతకలేదు. ఇప్పుడు ఈసారి మనం ఎటన్నా పల్లెటూరు వెళ్ళినప్పుడు ఈ కాయలు ఉన్నాయి కదా పైన, ఆ కాయల్ని విత్తనాలని సేకరిస్తే మంచిది. ఇంకా కుండీలో చల్లుకుంటే మనకి పువ్వులు పనికొస్తాయి, పూజలోకి ఆకు వాడుకోవచ్చు. రెండు విధాలుగా పనిచేస్తాయి. విత్తనాలు సేకరించాలి అన్నమాట. అర్థమైంది నాకు అది. చూడండి, ఆ మొక్క అంతరించిపోయింది, నా దగ్గర లేదు, పోయింది అనుకున్నాను. ఆ విత్తనం పడి నాకు కుండీలో ఇప్పుడు మొలిసిందనమాట. ఈ మొక్క ఏంటో బంతి మొక్కలాగా ఉంది, ఏంటి నాకు అర్థం కాలేదు. ఫ్లవర్ వచ్చేదాకా వెయిట్ చేశాను నేను, చూస్తూ ఉన్నా తీసేయకుండా. ఫ్లవర్ వచ్చాక మనకి ఏ మొక్క అయింది అర్థమైంది. మన కుండీల్లో ఏవేవో మొలుస్తూ ఉంటాయి. అది ఫ్లవర్ వచ్చిన తర్వాత అదేంటో చూసుకున్నాక మనం క్లియర్గా అప్పుడు ఆ మొక్కని తీసేస్తే మంచిది. నేను ఇన్ని రోజులు చూశాను దాన్ని, టమాటా మొక్క కాదు, పచ్చిమిర్చి మొక్క కాదు, ఏంటి నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఫ్లవర్ వచ్చాక అర్థమైంది. ఉదయానికి ఫ్లవరు రాలిపోద్దని నేను ఇప్పుడు వీడియో చేశాను అనమాట. మళ్ళీ ఫ్లవర్స్ రావాలంటే టైం పడుతుంది కదా, ఒకటే వచ్చింది. చూడండి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అందులో ఈ మొక్కలు. పల్లెటూరులో మరి మా మన పెద్దవాళ్ళు ఆకుకూరలు పండించే వాళ్ళు కాదు కదా అప్పట్లో. ఈ ఆకులే పప్పు కూరలు ఇవి వండుకుండే వాళ్ళు తాలింపు పెట్టుకొని. అవి మనకిప్పుడు అవి ఈ వీడియో వచ్చిన తర్వాత యూట్యూబ్లో మనం ఒకరికొకళ్ళు ఇలా వీడియోలు పెట్టుకోవడం వల్ల మనకి తెలుస్తున్నాయి కొన్ని కొన్ని ఆకులు. ఇంతకు ముందు అయితే తెలిసేవి కావు. చూస్తూ ఉంటాము ఊర్లో వెళ్ళినప్పుడు, అవేంటో పనికిరావు అనుకునే వాళ్ళం. ఇలా ఫోన్లో చూడటం వల్ల మనం చాలా వరకు ఆకుకూరలు తెలుసుకున్నాం, వాడుకుంటున్నాం కూడా అవి. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చితే ఫాలో అవ్వండి, ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden.